మరోవైపు ట్రంప్ విధించిన సుంకాలపై విపక్షాలు కేంద్రంపై ఫైర్ అయ్యాయి. ట్రంప్తో మోదీ స్నేహం ఇంతేనా అంటూ కేంద్రంపై విరుచుకుపడ్డారు. అమెరికా అధ్యక్షుడితో మోదీ స్నేహం ఇంతేనా అంటూ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. భారత్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలతో పాటు పెనాల్టీ విధించడం మోదీతో పాటు భారత్కు పెద్ద ఎదురుదెబ్బ. పొగడతలతో చివరకు సుంకాలు మిగిలాయి అంటూ కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ విమర్శలు గుప్పించారు. హౌడీ మోదీ, నమస్తే ట్రంప్ కార్యక్రమాలతో ప్రయోజనమేమీ లేదన్న జైరాం రమేష్ భారత్ అమెరికా స్నేహం నుంచి మనకేం లభించిందని ప్రశ్నించారు. అమెరికా చర్యలకు భారత్ భయపడకూడదని, ఇందిరాగాంధీని స్ఫూర్తిగా తీసుకుని అమెరికాకు ధీటుగా సమాధానమివ్వాలని సూచించారు. ట్రంప్ నిర్ణయం భారత్కు మరో అవమానకర విషయమని రాష్ట్రీయ జనతాదళ్ ఎంపీ మనోజ్ ఝా అన్నారు. సుంకాల విషయంపై ట్రంప్ సమాధానం చెప్పాలని సిపిఐ ఎంపీ సంతోష్ కుమార్ డిమాండ్ చేశారు. భారత ప్రభుత్వానికి ట్రంప్ బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇది ఆమోదయోగ్యం కాదని కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి అభిప్రాయపడ్డారు. మరో కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ట్రంప్ తనకు మంచి మిత్రుడని మోదీ చెబుతున్నప్పటికీ అమెరికా అధ్యక్షుడి ఎజెండా మాత్రం స్పష్టంగా తెలిసిందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగించాలని డిమాండ్ చేశారు.